మొన్నటి వరకు చెప్పిన లంగ ముచ్చట్లేడివేనే ఇలా చెప్పే ముచ్చట్లేంది తెలంగాణ ప్రజలారా? ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. వాస్తవానికి ఏం జరుగుతున్నది, ఏం కథ అంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం ఒక్కసారి మీరే ఇనుర్రి. మహాత్మా జ్యోతిరావు పూలేకు సంబంధించి ఏమని చెప్పిండి? మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణిలో నేను ప్రజల మధ్యలో ఉంటా, ప్రజా సమస్యలన్నింటినీ కూడా స్వీకరిస్తా, ఖచ్చితంగా కూడా ప్రజల సమస్యలన్నింటినీ కూడా నేను వింటా అని చెప్పారు. ఎవరు? గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఏమైంది అంటే వచ్చిండు ఒక 2 రోజులు ఇట్లా ఏంది అంటే నామకేం బాస్తు గిట్లా గిట్లా ఫోజులు ఇచ్చిండు అనుకో రాదురి, గిట్లొక్క ఫోజు, ఇట్లొకటి తీసుకుంటున్నట్టుగా, ఇట్లొకటి ఇట్లొకటి ఫోటోలో ఫోజు ఇచ్చిండు, వెళ్ళిపోయింది. ఇక జాడపత్తగా వాళ్ళే. దాని తర్వాత బొమ్మ బొరుసుల్లా మోడీ కేసీఆర్, ఇది పచ్చి అబద్ధం. అబద్ధం ఆడుతానన్న కాస్త అతుక్కునేటట్టు ఉండాలి. బొమ్మ బొరుసుల్లా మోడీ కేసీఆర్ ఉన్నాడా? బొమ్మ బొరుసుల్లా ఇక్కడ ఏంది బీజేపీ కాంగ్రెస్ ఉన్నది తెలంగాణలో, వాళ్ళు కాదు ఉన్నది మీరే. మరి బొమ్మ బొరుసుల్లా మోడీ కేసీఆర్ ఉన్నదంటే ప్రస్తుతానికి మోడీ ప్రధాని కావచ్చు, తర్వాత కేసీఆర్ ప్రధాని అవుతాడేమో. మరి మీ భాషలో కాబోయే ప్రధాని ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ ఏమో మరి మీ భాషలో. మా భాషలో కూడా అట్లయితే మంచిగానే ఉండంటున్నాను. ఆ ఫిబ్రవరి నెలాఖరు వరకు మరో 2 పథకాలు. ఇక చూసిర్రా, ఇక చూడుర్రి, 100 రోజులలో మేము అద్భుతమైన పాలన చూపెడతాం. 100 రోజులలో ఖచ్చితంగా కూడా తెలంగాణలో రాష్ట్ర ఫలాలు అందరికీ అందించేలా, ప్రతి ఒక్కరికి చేరేలా ఖచ్చితంగా కూడా మేము 100 రోజులలో 6 గ్యారంటీలు పూర్తి చేస్తాం. పూర్తి చేసి తెలంగాణలో మరో వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన చూపెడతా అన్నాడు ఈ మగపిల్లగాడు. ఆ రోజు మాట్లాడిన ఏతుల మాటలన్నీ ఇలా పోయి తంతే పోయి బురదల పడ్డట్టున్నాయి. నిజం కాదా ప్రజలారా? ఆలోచించుర్రి. 100 రోజులలో 6 గ్యారంటీలను పూర్తిగా అమలు చేస్తా అని చెప్పిన ఈ మాటలు ఈ రోజు ఏమైపోయినాయి? త్వరలోనే ఇందిరమ్మ కమిటీలు, ఆ ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి 2014లో కేసీఆర్ విచారణ చేపట్టిండు. పాపం దాన్ని కనుక ఆ రోజు నిజంగా అటకెక్కియకుంటే దాన్ని విచారణ చేస్తే పెద్ద పెద్ద తలకాయలన్నీ ఇప్పుడు గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులంతా జైలు ఊసలు లెక్క పెట్టేది, ఇప్పటిదాకా లెక్క పెట్టాల్సి వచ్చు. నిజం. ఏదో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కదా, ఇక మనకెందుకు వచ్చిన పరిస్థితి, మన తెలంగాణలో మన పరిపాలన జరిగితే అప్పుడు చూద్దామని చెప్పిండు. కాంగ్రెస్ బూత్ లెవెల్ మీటింగ్ లో సీఎం రేవంత్ ఏమున్నదిరా, తెలంగాణను పునర్నిర్మించి బీఆర్ఎస్ కు గోరి కడదాం. ఎవల గోరి ఎవరు కడతారో 6 నెలలు పట్టుమని 6 నెలలు ఆగవయ్యా రేవంత్ రెడ్డి. ఎవరు బొమ్మ ఎవరు బొరుసు, ఎవల గోరి ఎవరు కడతారు? తెలంగాణ ప్రజలు కడతారా లేకపోతే మీకు మీరే కట్టుకుంటారా, మీ పార్టీ గోరి మీరే కడతారా? చూద్దాం. తెలంగాణ ప్రజలందరూ మంచిగా ఆసక్తిగా వేచి చూస్తున్నారు. ఇన్నాళ్ళు ఏంటంటే బూటకపు ప్రచారంతో రాష్ట్రంలో చాలా వరకు కూడా అందరూ పూర్తి స్థాయిలో కూడా ఆలోచన ఎట్లున్నది అనేది మనం చూస్తున్నాం. ఇక ఇంకొక అంశం ఏంటంటే చాలా మంది పట్టభద్రుల ఎన్నికలలో పోటీ చేయడానికి సిద్ధపడుతున్నారట. ఏంది అంటే నేను తెలంగాణ ప్రాంతం కోసం, ఈ ప్రాంత హక్కుల కోసం పోరాటం చేసిన పట్టభద్రుల ఎన్నికలలో పోటీ చేస్తున్నా అని చెప్తున్నారు. చాలా మంది మిత్రులు కూడా మనం కూడా పోటీ చేస్తే తప్పేందన్నా అనే ప్రతిపాదన కూడా తీసుకొచ్చారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వరంగల్, ఖమ్మం, నల్గొండకు సంబంధించి పట్టభద్రుల ఎలక్షన్లకు సంబంధించి మనం పోటీ చేస్తే తప్పేందనేది కూడా వచ్చింది. అది ప్రజల నుంచి రావాల్సింది, మనకై మనం ఎప్పుడు కోరుకోవద్దు. నేను అది లైవ్లోనే చెప్తా అన్నా చెప్పిన. ఇక తెలంగాణ పునర్నిర్మించి బీఆర్ఎస్ కు గోరి కడతా అంటూ కూడా చెప్పిండు. బీఆర్ఎస్ కు గోరి కడతావా? మీ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రజలు గోరి కడతారా? ఎందుకు గోరి కడతారా అంటే కూడా నేను చెప్తా. రేవంత్ రెడ్డి బాగా మాట్లాడుతాంది, ఇక నరం లేని నాలుకైనా. నువ్వు చెప్పిన ముచ్చట్లు ఏమన్నా అమలైనా? ఒక్కటన్నా అమలైందా తెలంగాణలో? బీఆర్ఎస్ పార్టీ గోరి కట్టే అంత మొగోడివా నువ్వు? బీఆర్ఎస్ పార్టీకి గోరిగట్టే అంత మొగోడివా? ఆ మాటలు మాట్లాడుతున్నావు అంటే ఎంత అహంకారమైన పూరితమైన మాటలని ముఖ్యమంత్రి స్థానంలో ఉండి నువ్వు మాట్లాడే మాటలదా? 100 ఫీట్ల లోతున పాతి పెడతా, గోరీలు కడతా, జైల్లో బొక్కలే వేస్తా, ఇవన్నీ ఏతల మాటలు కాకపోతే మా తెలంగాణ భాషలో అయితే ఏతల మాటలే అంటారు. నిజంగా చెప్తాను కదా. ఈయన ఏం చెప్తున్నాడు అన్ని ఈయన సంగతి ఏంటంటే 6 గ్యారంటీలు అని చెప్పిండండి. ఈ 6 గ్యారంటీలకు సంబంధించి 100 రోజులలో పూర్తి చేస్తా అన్నాడు. దీంట్లో ఒక్కొక్క గ్యారంటీకి ఒక్కొక్క రకమైన పంచాయతీ ఉన్నది. ఈ 6 గ్యారంటీలు అమలు చేయకపోతే ఆల్రెడీ తెలంగాణ ప్రజలు ఇప్పటికే సిద్ధం చేసిళ్ళు. ఆ ఏంది గోరికి సంబంధించిన ఎంత వెడల్పు ఎంత పొడవు అనేది తవ్వి పెడతారు. ఎందుకు అంటే ఓ పక్కన రైతు బంధుకు సంబంధించి ఇప్పటి వరకు వేయని పరిస్థితి, దాంతో పాటు పింఛన్లు పెంచలే, 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ ఇయ్యలే, రైతు రుణమాఫీ ఇయ్యలే, వీటన్నింటికి కూడా పూర్తి స్థాయిలో ఇటు ఆటో డ్రైవర్లు, మరో పక్కన యూరియా బస్తా కోసం రైతులు, ఇంకొక రెండు నెలలు 2 మాసాలైతే పూర్తి స్థాయిలో అటు నల్గొండకు సంబంధించి ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి రైతాంగం వాళ్ళే గోరి కడతారు. ఈడ ఏంది బీఆర్ఎస్ గోరిగట్టే అంత మొగుని కాదు, నీకు అంత సినిమా లేదు, అన్ని గమ్మున సైలెంట్గా ఉండు, ఓకేనా? ఈ ఏతుల మాటలు వద్దని తెలంగాణ ప్రజలు ఎప్పుడో చెప్పారు. ఏంది అంటే మనది అసలే ఆగద పుంజ, మనం పుంజ ఎందుకు ఆగుతాం? తెలంగాణ ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ గనక వేట మొదలు పెడితే ఆ వేటను చూడడానికి కూడా కనీసం ఎక్కడా కూడా నీకు అంత సినిమా లేదని తెలుసు. కేవలం ఏంది అంటే కొంతమంది కావాలని విషయం కక్కుకొని ప్రచారం చేసి రేవంత్ రెడ్డికి సంబంధించి అంటే కేసీఆర్ మీద పూర్తి స్థాయిలో అంటే కొంతమంది ఎమ్మెల్యేలు కూడా లంగ పనులు చేసి దాన్ని అగ్రి అయిదాం. ఆ లంగ పనుల వల్ల ఈ రోజు కేసీఆర్ అనే ఒక మంచి మహోన్నతమైన వ్యక్తి, ఒక అద్భుతమైన ఉద్యమ నాయకుడు, తెలంగాణను ఒక కన్న తల్లిదండ్రులు ఏ విధంగా చూసుకుంటారో వాళ్ళ బిడ్డలకు కనీసం ఏం కాకుండా తల్లిదండ్రులు చంటి బిడ్డని ఎంత అల్లారు ముద్దుగా పెంచుతారో అంత మంచిగా తెలంగాణను 10 ఏళ్ల పాటు సాకుతే ఈ రోజు నువ్వు అదే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఈ గోరి కడతా అని చెప్తున్నావు కదా మొగోడా, ఈ గోరి కడతా అని ఏతల మాటలు చెప్తున్నావు కదా, ఇవాళ అదే నీకు బీఆర్ఎస్ పార్టీ లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనే పదం చరిత్రలో లేదు, గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి.
కేసీఆర్ అనే హీరో లేకపోతే నువ్వు లెవ్వియాలా? ఇదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తోని ఆంధ్ర పెత్తందారి వ్యవస్థతోని కేసీఆర్ అనే వ్యక్తి పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తే ఇవాళ నువ్వు నీ మంత్రులు నువ్వు అందరు కలిసి ఇవాళ ఏమైర్రు? నీ మంత్రులు అందరు కలిసి ఏమైలు? ఒకసారి ఆలోచించు. ఇవాళ నీ మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా చట్టసభలలో అడుగు పెట్టినా చాలా మంది ఆ మంత్రులైనా నువ్వు సీఎం అయినా మా కేసీఆర్ పెట్టిన భిక్ష, బరాబర్ అంటున్నా, కేసీఆర్ పెట్టిన భిక్ష. ఏందోనట కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ గోరి కడతారా? ఆ పార్టీ లేకపోతే ఇవాళ తెలంగాణ ఎక్కడిది, నువ్వు సీఎం పదవి ఎక్కడిది, ఆ సెక్రటరియట్లో నువ్వు ఊకునేది ఎక్కడ? ఒకసారి మనం ఏదైనా పదం మాట్లాడితే తెలంగాణ యావత్తు 4 కోట్ల మంది ప్రజలు ఉంటారు, మనకంటే తెలివైన వాళ్ళు ఉంటారు, మనకంటే అద్భుతమైన మేధాశక్తి కలిగిన వాళ్ళు ఉంటారని ఆలోచించుకోవాలి. కానీ నువ్వేం చేస్తావంటే నాకు నేనే హీరో, నన్ను మించినోడు లేదనే ఒక అహంకారమైన పూరితమైన ధోరణి ఫస్ట్ పక్కన పెట్టు. నీ ఏతుల మాటలు ఆపు. నా భాషలో ఏతుల మాట, తెలంగాణ భాషలో గిదే అంటారు, ఏతుల మాటలు ఆపు ఫస్ట్. నువ్వు పని మీద ఫోకస్ పెట్టు. నీకు మిగిలింది పట్టుమని ఎన్ని తెలుసా? 60 రోజులు మాత్రమే. ఆల్రెడీ 40 రోజులు అవుట్. మిగిలిన 60 రోజులలో చేయకపోతే కాంగ్రెస్ పార్టీని గోరి కడతారా, బీఆర్ఎస్ పార్టీని గోరి కడతారా? గిట్లనే ఉంటాయి. తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు ఇది. ఈయన బిడ్డ కాసుకో సీఎంగా ఉన్నాను కాబట్టి.